ప్రతి ఉదయంలాగే ఈరోజు కూడా మనం లేస్తాము. వంటగది పనులు, పిల్లలతో అల్లరి, ఇంటి పనుల బరువు ఇవన్నీ మనకే వస్తాయి. చాలాసార్లు మన మనసులో ఒక ప్రశ్న వస్తుంది, నాకేం దక్కింది అని, నేనెందుకు ఇంత కష్టపడాలి అని. అదే సమయం మనల్ని మనమే గుర్తు చేసుకోవాలి, నేను గృహిణి కాదు, నేను ఇంటి శక్తిని.
ఇకపోతే
ఇకపోతే బాధలు సహజం. బాధ, అలసట, కన్నీళ్ళు ఇవి బలహీనత కానే కాదు. ఇవి మన మానవత్వానికి గుర్తులు. మనం బాధపడుతున్నామంటే మనం మన కుటుంబం కోసం కష్టపడుతున్నామనే అర్థం. కొన్నిసార్లు ఇంట్లో వాళ్ళు మన శ్రమను గుర్తించకపోయినా మన పనులు అస్సలు మర్చిపోకూడదు, మనం వదిలేయకూడదు కూడా.
మనం మాత్రం
ఎందుకంటే మన కోసం మనమే నిలబడాలి కాబట్టి. ఒక్కసారి ఆలోచించండి, ఉదయం మీరు లేవకపోతే ఇల్లు ఎలా ఉంటుంది? పిల్లలకి బ్రేక్ఫాస్ట్ ఎవరు పెడతారు? భర్తకి లంచ్ ఎవరు రెడీ చేస్తారు? ఇంటి వాతావరణం ఎవరు సర్దుతారు? ప్రతి చిన్న పని విలువైనదే. ఇకపోతే ఒక టేబుల్ సర్దడం కూడా ఒక శాంతినిస్తుంది. పిల్లలు సంతోషంగా ఉన్నారంటే అది మన చేతి వంట వల్లే అయి ఉండాలి. భర్త పని మీద ప్రశాంతంగా వెళ్తే అది మన మాట వల్లే అయి పెద్ద గమ్యాల కోసం ఎదురు చూడకండి.
ఎప్పుడు పెద్ద పెద్ద
చిన్న చిన్న ఆనందాలే మనకు చాలా బలం అవుతాయి. ఒక కప్పు టీని మీకోసమే కూర్చుని హ్యాపీగా తాగండి. ఒక సాంగ్ పెట్టి డ్యాన్స్ వేసుకోండి. ఒక నోట్బుక్లో మీ ఆలోచనలన్నీ రాసుకోండి. రోజుకి 10 నిమిషాలు మీకోసమే గడిపేయండి.
ఇక మన కష్టాన్ని
ప్రతిసారి అందరూ గుర్తించరు. పొగడ్తలు రాకపోయినా నిరుత్సాహం అస్సలు పడకండి. ఒక తల్లి తన బిడ్డ ఆహారం పెట్టినప్పుడు బిడ్డ thank you అమ్మా అని అనకపోయినా ఆ ప్రేమ తగ్గుతుందా? తగ్గదు కదా. అలానే మనం చేసే పనులు కూడా ఇతరుల మాటల కోసం కానే కాదు, మన ప్రేమ, మన బాధ్యత కోసం చేసుకుంటాం మనం. కాబట్టి గుర్తుంచుకోండి, మీకు మీరే చాలా మోటివేట్ చేసుకోండి. ఇంటి పనులు చేస్తూ మనం మన కలలను అస్సలు మర్చిపోకూడదు. ఒక కోర్సు నేర్చుకోవాలి అనుకుంటే నేర్చుకోండి. చిన్న బిజినెస్ మొదలు పెట్టాలి అని అనిపిస్తే మొదలు పెట్టేసుకోండి. లేదా కొత్త వంటకం నేర్చుకోవడం, యోగా చేయడం, ఏదైనా మీ మనసుకి ఏది ఇష్టమైతే అది నేర్చుకోవడం స్టార్ట్ చేయండి. గుర్తుంచుకోండి, ఇంటి ఇల్లాలు అంటే జీవితం ఆగిపోయిన వ్యక్తి కానే కాదు. అంటే మనమే ఇంట్లో ఇల్లాలు ఎంత కష్టపడుతుందో అది ఒక ఇంటి ఇల్లాలికి మాత్రమే తెలుసు.
అసలైతే
మనందరం బయటకు కనిపించని హీరోలు. ఇంటి ఇల్లాలు అంటే డాక్టర్లా ఫస్ట్ ఎయిడ్ ఇస్తుంది, టీచర్లా పిల్లల్ని బోధిస్తుంది, ఇంకా చెఫ్ లాగా వంట చేస్తుంది, మేనేజర్లా ఇంటి ఖర్చులన్నీ ప్లాన్ చేస్తుంది.
ఒకరికి ఉన్న
4 ఉద్యోగాలు మనలో ఒక్కరికి ఉన్నాయి. అది ఎంత గొప్ప విషయం. అందుకే బాధ కన్నా మన బలం మీద దృష్టి పెట్టాలి.
అబ్బా, ప్రతిరోజు మనకు సమస్యలు వస్తాయి. కొన్నిసార్లు మనసు విరిగిపోతుంది కూడా. కానీ ఒక్క మాట గుండెల్లో పెట్టుకోండి, నేను నా ఇంటి దీపం, నా శ్రమ వల్లే నా కుటుంబం వెలుగుతోంది, నేనే నా సంతోషానికి మూలం అని అనుకోండి. మీరు పడే ప్రతి శ్రమ, ప్రతి చెమట బిందువు ఒకరోజు మీ కుటుంబ భవిష్యత్తుగా మారుతుంది చూడండి. కాబట్టి బాధలు వచ్చినా, అలసట వచ్చినా గుర్తుంచుకోండి, మీరు ఒక ఇంటి ఇల్లాలు కాదు, ఒక ఇంటి బలం, ఒక కుటుంబానికి వెన్నుముక్కలాగా మీరు అంతా మోటివేట్ మోటివేట్ అని చెప్తున్నాను.
సరే, ఊహించుకోండి.
మనము మనుషులమే కదా, కొన్నిసార్లు మూడ్ బాగా డౌన్ అవుతుంది, ఏం చేసినా బోర్ అనిపిస్తుంది. అప్పుడు మనకి మోటివేట్ అవ్వడానికి కోట్స్, స్పీచెస్ అన్నీ వింటాం. కానీ నిజంగా ఏం పనిచేస్తుందో తెలుసా? మన మనసుతో మనం మాట్లాడుకోవడం.
మరీ ముఖ్యమైనది
ఏంటంటే మన మిస్టేక్స్ మీద మనమే ఎక్కువగా గిల్ట్ అస్సలు పడకూడదు. ఎందుకంటే ఇంట్లో ఎవ్వరూ పర్ఫెక్ట్ కాదు. పిల్లలు తప్పు చేస్తారు, భర్త తప్పు చేస్తారు, మనం కూడా తప్పు చేస్తాము. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరు తప్పు చేస్తారు. అదే జీవితం, ఒక లెర్నింగ్ ప్రాసెస్. ఒక కోట్ ఉంది, "Mistakes are proof that you are trying" అని ఒక మంచి కోట్ ఉంది. అందుకే చివరిగా ఒక మాట, మీరు సీరియస్గా ఉండాల్సిన అవసరమే లేదు. ఎప్పుడు హ్యాపీగా ఉండండి. కొన్నిసార్లు మీ మీదే మీరు నవ్వుకోవడం నేర్చుకోండి. Life is too short, enjoy చేయండి, బ్యాలెన్స్ చేసుకోండి. మీరు మీ ఇంటిని క్యారీ చేస్తుంటేనే మీరు ఆల్రెడీ ఒక సూపర్ ఉమెన్. మిగతావన్నీ బోనస్ మాత్రమే.
సో ఫైనల్గా
ఈ వీడియో ఎవరికి షేర్ చేయాలో తెలుసు కదా. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Bye bye.